మీరు చెప్పిన విద్య మీకే నీరజాక్ష అన్నట్టు ఎక్కడ మొదలై ఎలా ముగిసింది ప్రస్థానం? చింతమడక సిద్దిపేట దాటి సింగపూర్లు స్విస్ బ్యాంకులంటూ పరిగెత్తిన మీ ప్రయాణం మళ్ళీ మూలానికే వచ్చింది. ఏవి ఆ మంగళ వాయిద్యాలు, ఏవి ఆ నీరాజనాలు, ఏవి ఆ రాజభోగాలు? మీ అడుగులకు మడుగులొత్తే మంది మార్బలమేది? మీరేం చెప్పినా వహ్వాలు పలికే విదూషకులేరి? కళ్ళ ముందు కూలిపోయిన స్వప్నాలు, కన్ను పొడుచుకున్న కానరాని వెలుతురు ఎలా జీర్ణించుకుంటున్నావు మిత్రమా? అవినీతి అనే పాము నోట్లో తలపెట్టినప్పుడు ఊహించి ఉండవు కదా అది నిన్ను మింగేస్తుందని. అంతులేని ప్రజల ప్రేమాభిమానాల కంటే అత్యంత విషపూరితమైన కట్లపాము లాంటి నోట్ల కట్టలపైకి నీకు మనసెలా పోయింది మిత్రమా? ఈ మధ్య మీరు చేస్తున్న సమీక్షలు పార్టీ పరిస్థితిని అంచనా వేస్తున్నట్లు లేదు, గతించిపోయిన మీ గతాన్ని తవ్వుకున్నట్లుంది. అధికారమంతము చూడవలే అన్న అయ్యగారి లీలలు అన్నట్టు మీ మొహంలో ఆ మునుపటి కాంతులేవి మిత్రమా? నేలకు పడిపోయిన నీ ప్రతిష్టను తిరిగి నిలబెట్టుకోవడానికి తండ్రి తోడు కూడా లేక ఒంటరిగా తన్లాడుతుంటే చూడలేకున్నాను స్నేహితుడా. అధికారం పోయి 6-10 రోజులు కాకముందే ఇన్నాళ్ళు నీ చుట్టూ చేరి భజన బృందం మీతో లాభపడిన హితులు సన్నిహితులు అని మీరు అనుకున్న వాళ్ళు ఒక్కొక్కరు జారుకుంటున్నారని తెలిసినప్పుడు నాకే ఎంతో ఆవేదన కలిగింది. ఇక నువ్వెంత మనోవేదన అనుభవించి ఉంటావు మిత్రమా? ఇప్పుడేరి ఆ స్నేహితులు? కొందరు ఇప్పుడే మీరు తాత్కాలికంగా తమ పేరును పెట్టిన ఆస్తిపాస్తులను తిరిగి ఇవ్వడానికి మనసొప్పక వాటిని చక్కదిద్దుకునే పనిలో పడడం, మరికొందరు వారు ఇరుక్కోలేక మిమ్మల్ని ఇరికించి తప్పించుకోవాలని యోచించడం, ఇది కదా అసలైన జీవిత సత్యం. అధికారంలో ఉండి కూడబెట్టిన వేల ఎకరాల భూముల కన్నా స్వగ్రామంలో మీ తండ్రి గారి స్వార్జితం 8 ఎకరాలే ఎంతో విలువగా తోయటం లేదా ఇప్పుడు? ఈ తృణీకరణ కన్నా అమెరికాలో హౌస్ కీపింగ్ ఎంతో గౌరవం కదా మిత్రమా. ఉద్యమం చేస్తున్నప్పుడు మీ తండ్రి గారు ఇక్కడ నేను నా ముసలిది మాత్రమే ఉన్నాం, మా ఇద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు, నాకే స్వార్థం లేదు, నాకే పదవులు వద్దు, నేను తెలంగాణకు కాపలా కుక్కలా ఉంటాను అని ప్రమాణం చేస్తే అమాయకులైన తెలంగాణ జనం నమ్మి నాయకుని చేశారు. దళితుడినే ముఖ్యమంత్రిని చేస్తాను అని చెప్తే నమ్మిన బడుగు జీవులు మీకోసం ఎన్ని త్యాగాలు చేశారో ఇప్పుడైనా లెక్క చూసుకున్నారా మిత్రమా? ఈ దగా నీకు ఏ పేరు పెడతారు? వారి త్యాగాలను ఏ త్రాసుతో కొలుస్తారు? స్వరాష్ట్రం కోసం, ఒక మానవీయమైన మార్పు కోసం బుల్లెట్లకు ఎదురెళ్ళిన యువతరం, తెగింపు చావును ముద్దాడిన వారి త్యాగఫలం కేవలం మీ కుటుంబం కోసమే అని ఎలా అనుకున్నారు మిత్రమా? అంతులేని నీ ధనదాహం ముందు నిరుద్యోగ యువత ఆక్రందనలు వినిపించలేదా? పౌర హక్కులు కనిపించలేదా? అంత నిరంకుశమేల మిత్రమా? బూటకపు హామీలు, మోసపూరిత వాగ్దానాలు పేకమేడ ఎన్నాళ్ళుంటుంది మిత్రమా? ఎప్పుడైనా కూలిపోవాల్సిందే కదా. మీ తండ్రి పులిరాజు వారు ఉద్యమంలో ముందుకు పోతూ తన పంజా కింద నలిపేసిన లేళ్ళు దుప్పులు కుందేలు మాటేమిటి మిత్రమా? మీరిప్పుడు కట్టుకున్న బంగ్లాలు పోగేసుకున్న సంపద ఏది ప్రతిష్టకు తిరిగి తీసుకురాలేదు కదా. నీకు ప్రజల గుండెల్లో విశాలమైన గుండు ఉండగా ఇరుకైన పాలరాతి మేడలెందుకు మిత్రమా? ప్రజల మనసుల్లో కొలువై ఉండే మహాభాగ్యాన్ని వదులుకొని భోగభాగ్యాల వెంట పరిగెలెందుకు? జనం ఆదరణ కోల్పోయి సంపాదించేవి రత్నాలైన రాళ్లతో సమానమే కదా. ఎత్తులు వేయటంలో, వ్యూహాలు రచించడంలో కనుచూపు మేర నీ తండ్రికి సరిజోడు అయిన నాయకుడున్నాడా? ఆ రాజనీతిజ్ఞత, దర్శనీతికత ప్రజల సౌభాగ్యం కోసం వాడితే తరతరాలు వాళ్ళు గుండెల్లో ఉండిపోయేవాళ్ళు కదా. ఎందుకొచ్చిన మాయదారి సంపద ఏం చేసుకోను? నీ ముందు తరాలను సోమరులను చేయడానికి కాకపోతే. మీరు పోగేసుకున్న సంపదలో అరశాతం కూడా మీ జీవితకాలంలో అనుభవించలేనప్పుడు ఎందుకొచ్చిన ఆరాటం? ఆ సంపద పోగేసుకొని క్రమంలో మీ ప్రతినాయకుడిని మీరే సృష్టించుకోవటం, మీ ఓటమికి మీరే ఇటుకలు పేర్చుకోవటం కాదా వైచిత్ర్య అంటే? సైజు పెద్దదైన అంగీల అలవాటు అపోజిషన్లో మీరు అవస్థలు పడుతుంటే ఆనందపడేవారే కానీ అయ్యో అనేవాళ్ళు లేకపోవటం ఎంత దుర్మార్గం మిత్రమా. ఉద్యమంలో మీరు చేసిన బాసలు అధికారంలో ఉన్న మీ శత్రువు ఆచరిస్తున్నాడు, గమనించారా? ప్రజాస్వామ్యంలో అధికార కృతను నిర్వహించడం ఎలాగో అతను నుంచైనా మీరు నేర్చుకున్నారా? ఓటమి ఎప్పుడు చివరి మజిలీ కాదు, అది ఎప్పుడు తాత్కాలికమే. కానీ ఓటమి గెలుపుగా మారాలంటే అన్నీ వదులుకొని మళ్ళీ బయలుదేరి చోటకి రావాలి. రాగలరా?